నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మహేష్.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము ఏఐడిఎస్ఓ రాష్ట్ర కార్యదర్శి. నేను కలిసాము.
లొకేషన్ కలిసారా? ఏంటండి, ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్? దేని గురించి వచ్చారు, అసలు కారణం ఏంటి?
అదే విషయం ఏమి అంటే అండి, మన రాష్ట్రంలో మొత్తం అంతా కూడా గత ఐదేళ్ళుగా కానివ్వండి, అంతకు ముందు నుంచి కానివ్వండి, మొత్తం అంతా కూడా ఈరోజు విద్యారంగంలో చాలా మార్పులన్నీ కూడా తీసుకొని వస్తున్నారు. అంటే ప్రజలకు కానీ విద్యార్థులకు కానీ మార్పులు అయితే కావాలి, కానీ ఆ మార్పులన్నీ కూడా ఈరోజు విద్యారంగాన్ని మరింతగా అది మరింత ప్రోగ్రెసివ్ మార్గంలో ముందుకు తీసుకొని పోయే విధంగా ఉండాలి. అయితే మనం చూస్తే గిన గత కొద్ది కాలంగా కూడా అట్లాంటి మార్పులన్నీ కూడా మరింతగా విద్యా ప్రమాణాలు పడిపోయే విధంగా, శాస్త్రీయ లౌకిక ప్రజాస్వామ్య విద్య అంతా కూడా పూర్తిగా సర్వనాశనం అయిపోయే విధంగా ఈరోజు మార్పులన్నీ కూడా తీసుకొని వచ్చారు. వాటికి సంబంధించి ప్రతి అంశాన్ని కూడా మేము మెన్షన్ చేసి దాంట్లో రిప్రజెంటేషన్లో మేము ఇవ్వడం అనేది జరిగింది. ప్రధానంగా ఏమి అంటే మూడు నాలుగు ఐదు తరగతులు హై స్కూల్స్లో కలుపుతున్నారు, ఒకటి రెండు తరగతులు అంగన్వాడీల్లో కలిపి మర్జింగ్ పేరు మీదుగా మన రాష్ట్రంలో ఆరు వేలకు పైగా ప్రాథమిక స్కూల్స్ని మూసేశారు. కాబట్టి ఈ రకంగా ప్రాథమిక స్కూల్స్ మూసేయడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. తిరిగి వాటన్నిటిని కూడా అంటే రీఓపెన్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. దాంతోపాటుగా ఈవెన్ దో తెలుగు మీడియాన్ని కూడా పూర్తిగా తొలగించారు. కాబట్టి తెలుగు మీడియం అనేది స్కూల్ ఎడ్యుకేషన్లో కంపల్సరీగా ఉండాలనేది మా యొక్క డిమాండ్. అదేవిధంగా ఇంటర్మీడియట్ బోర్డు కూడా ఈరోజు స్కూల్ ఎడ్యుకేషన్లో కలిపేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి గందరగోళాన్ని క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఇంటర్మీడియట్ బోర్డు అనేది సపరేట్గా ఉండాలా, అది మన స్టేట్కి అనేది సపరేట్గా ఉంటేనే అది సూటబుల్ అవుతుంది తప్ప స్కూల్ ఎడ్యుకేషన్లో కలపడం వల్ల ఎట్లాంటి ఉపయోగం కూడా ఉండదు. అదేవిధంగా ఉన్నత విద్య డిగ్రీ కూడా, డిగ్రీలో మల్టీ డిసిప్లినరీ కోర్సెస్ కానివ్వండి, లేకపోతే అంత సింగిల్ మేజర్ సబ్జెక్ట్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా సిఎస్పి, కమ్యూనిటీ సర్వీస్ ప్రాజెక్టు ఇట్లాంటివన్నీ కూడా ఏమైతే ఉన్నాయో ఇవన్నీ స్కిల్ ఓరియంటెడ్గా డిగ్రీలో తీసుకొస్తున్నటువంటి మార్పులు. ఈ మార్పులన్నీ కూడా ఏమవుతుంది అంటే డిగ్రీలో ఏదైతే కోర్ ఎడ్యుకేషన్ ఉంటుందో అట్లాంటి కోర్ ఎడ్యుకేషన్ని పూర్తిగా ఈరోజు విద్యార్థులకు రాకున్నట్టుగా ఈరోజు తయారు చేసేస్తున్నారు. కాబట్టి అది పూర్తిగా ఏమవుతుంది అంటే అంటే భవిష్యత్తులో రీసెర్చ్కి సంబంధించి కూడా విద్య అనేది ఏమాత్రం కూడా ఉండదు. అంతా కూడా స్కిల్ ఓరియంటెడ్ అయిపోవడం వల్ల బేసిక్ నాలెడ్జ్ అనేది దూరం అవుతుంది. కాబట్టి మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాము. అదేవిధంగా డిగ్రీని నాలుగేళ్ళు చేయడం కూడా ఎందుకు చేశారు అనే దానికి సంబంధి సంబంధించి ఇప్పటికీ కూడా ఎట్లాంటి అవగాహన కూడా లేదు. ఏదో అమెరికాలోనో లేకపోతే ఫారెన్ కంట్రీస్లో ఉంది కాబట్టి దాన్ని ఇక్కడ మన రాష్ట్రంలో కూడా మేము తీసుకొని వస్తాము అని చెప్పి తీసుకురావడం వల్ల అది ఎట్లాంటి ప్రయోజనం కూడా లేదు. కాబట్టి ఈ నాలుగేళ్ల డిగ్రీ అనేది ఉండకూడదు, మూడేళ్లే డిగ్రీని కొనసాగించాలని చెప్పి కూడా మేము దీన్ని డిమాండ్ చేస్తున్నాము.
అంటే మీరు ఇప్పుడు చెప్పిన ఈ మార్పులన్నీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినవా, లేదంటే గత ఐదేళ్లలో జరిగిన మార్పులు చెప్తున్నారా మీరు?
ఇవన్నీ కూడా గత అంటే ఇవన్నీ కూడా N E P twenty twenty new education పాలసీని ఇంప్లిమెంటేషన్ చేస్తే ఇవన్నీ కూడా మార్పులు తీసుకొని వస్తున్నారు. అదంతా కూడా ఏమి అంటే దానికి సంబంధించినటువంటి ఈవెన్ అంటే దాన్ని డాక్యుమెంట్ ప్రిపేర్ చేయడంలో కానివ్వండి, బ్లూ ప్రింట్ ప్రిపేర్ చేయడంలో కానివ్వండి, ఇట్లాంటి వీటిలో మేము చెప్తున్నది ఏమి అంటే ఒక ఎడ్యుకేషన్ పాలసీని ఇంప్లిమెంటేషన్ చేయాలంటే దానికి సంబంధించి విద్యావేత్తలు ఉంటారు, అదేవిధంగా ఎడ్యుకేషన్ లవింగ్ పీపుల్ ఉంటారు, అదేవిధంగా లెక్చరర్స్ ఉంటారు, ప్రొఫెసర్స్ ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు, పేరెంట్స్ ఉంటారు, స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ ఉంటారు. వాళ్ళందరి యొక్క అభిప్రాయాలు తీసుకోవాలా. అట్లాంటి అభిప్రాయాలు తీసుకొని ప్రజాస్వామ్యయుతంగా ఒక ఇంప్లిమెంటేషన్ అనేది ఒక పాలసీ చేయాలా. కానీ ఆ రకంగా ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఏదైతే ఉందో అది అట్లాంటి రకంగా ఇంప్లిమెంటేషన్ చేయలేదు గతంలో.
అంటే గతంలో
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఇట్లాంటివన్నీ కూడా అదే కొనసాగుతూ ఉండేది. కాబట్టి దీంట్లో ప్రధానంగా వీటిని ఇంప్లిమెంటేషన్ చేయడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తున్నాయి. కాబట్టి న్యూ ఎడ్యుకేషన్ పాలసీని రద్దు చేయాలనేటువంటిది మా యొక్క డిమాండ్.
ఎలా ఎలా తీసుకున్నారు అసలు నారా లోకేష్ గారు ఏ విధంగా రియాక్ట్ అయ్యారు మీరు చెప్పిన తర్వాత?
అదే నారా లోకేష్ గారు చెప్పింది ఏమి అంటే, మేము రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత తీసుకున్నారు, ఇది అంటే ఎడ్యుకేషన్లో వస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా దృష్టికి వస్తున్నాయి, వీటిని పరిష్కరించాలంటే ఇంకా వంద రోజులు టైం పడుతుంది, నాకు హండ్రెడ్ డేస్ టైం ఇవ్వండి అని చెప్పి చెప్పారు.
లో ఈ పాలసీలన్నీ తీసుకొచ్చినప్పుడు మీరు విద్యాశాఖ మంత్రిని కానీ ఏదైతే ఆ శాఖకు సంబంధించిన అధికారులను కానీ కలిసారా మీరు? అసలు అప్పుడు ఏమన్నారు?
అవునండి, మేము దీనికి సంబంధించి కోటి సంతకాల సేకరణ దేశవ్యాప్తంగా కూడా చేశాము. మన రాష్ట్రంలో కూడా నియర్లీ నాలుగు లక్షల ఇరవై వేలకు పైగా సంతకాలు కూడా సేకరించి కూడా మేము హయ్యర్ అఫీషియల్కి కూడా మేము ఇచ్చాము. ఎన్నోసార్లు యాప్సీ దగ్గర కూడా, ఉన్నత విద్యా మండలి దగ్గరకు కూడా వెళ్ళి అక్కడ నిరసన కార్యక్రమాలు చేశాము, అక్కడ ధర్నాలు చేశాము. అదేవిధంగా రిప్రజెంటేషన్లు సో మెనీ టైమ్స్ ఇచ్చాము. గత ప్రభుత్వం ఏమాత్రం కూడా దీన్ని ఏమాత్రము లెక్క చేయలేదు, వీటిని పట్టించుకోలేదు, మేము మరీ మరీ కలుస్తున్నప్పటికీ కూడా. కాబట్టి ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం పైన కూడా మేము చేస్తారు అనేటువంటి నమ్మకంతో ఈ సమస్యలు మేము తీసుకొని వచ్చాము. ఎంత వేరు పరిష్కరిస్తారు ఏమనేది ఇప్పుడు ఇచ్చిన దానిపైన ఆధారపడి ఉంటుందండి. ప్రభుత్వం ఏమాత్రం కూడా దీన్ని ఏమాత్రము లెక్క చేయలేదు, వీటిని పట్టించుకోలేదు, మేము మరీ మరీ కలుస్తున్నప్పటికీ కూడా. కాబట్టి ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం పైన కూడా మేము చేస్తారు అనేటువంటి నమ్మకంతో ఈ సమస్యలు మేము తీసుకొని వచ్చాము. ఎంత వేరు పరిష్కరిస్తారు ఏమనేది ఇప్పుడు ఇచ్చిన దానిపైన ఆధారపడి ఉంటుందండి.